మద్యం తాగి కొద్దిసేపటికే మృతి చెందిన షేక్ చిన్నమస్తాన్ చిన్నమస్తాన్ ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్నటువంటి కల్తీ మద్యం తాగి అక్కడ చనిపోయారని చెప్పి మాట్లాడిన సందర్భం ఉంది కానీ వాస్తవం ఏంటి అనేది ఈ షేక్ చిన్నమస్తాన్ గారి సతీమణి భార్య అని అడిగి తెలుసుకుందాం అమ్మ అసలు ఏం జరిగింది ఏంటి మీ వారికి అసలు ముందు అలవాటు ఉందా లేదా తాగుతున్నాడు అండి ఎప్పుడు తాగుతాడు ఈ మధ్య ఆ రోజు అన్నం తినకుండా తల్లారే మళ్ళీ పోయాడు పనికి పోయి వచ్చాడు పని పోయి కరువు పని పోయి వచ్చి అనేది చేతులు కడుక్కొని మళ్ళీ ఎమ్మటే పోయాడు అంట అన్నం వచ్చినాక అనుకుంటే మేమే పొలం వెళ్ళాం ఇంటికాడ నుండి ఏం చేయాలని నేను పొలం వెళ్ళా పొలం వెళ్ళిపోయినాక నాలుగు ఇంటికాడ నుంచి ఫోన్లు వస్తున్నాడు ఏందయ్యా నువ్వు చెప్పు అంటే లేదు పేణం బాగలేదు బాబాయ్ పోదరా అన్నాడు ఇక్కడికి వచ్చినాక ఆటోలో కూర్చున్నాక బాబాయ్ మస్తాన్ గారు కూడా చెప్పారు ఆయన కొద్దిగా బాగా ఎక్కువగా తాగుతారండి తాగే అలవాటు ఎక్కువగా ఉంది అన్నారు నిజమైన వాస్తవం జగన్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా బాగా తాగుతూనే ఉంటాడు ఇరవై సంవత్సరాలు అంతే అంతేగాని ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఈ అమ్మకాల వల్ల లేకపోతే ఇప్పుడు ఏదో మందు తాగడం వల్ల ఆయన సరిపోవాలా అవునా ఇప్పుడు తాగుతూనే ఉంటాడు తాగుతూనే ఉంటాడు కానీ ఎక్కువ తాగిన వారం తాగుతాడు వారం అన్నం తింటాడు మళ్ళీ వచ్చింది తెచ్చుకున్నాడు అన్నం కూర ఉండే మంచి మీద గుచ్చునాడు అన్నం వేసి గుచ్చా ఒక ముక్క తీసుకుని నోట్లు వేసుకుని తిన్నాడు తిన్నాక అన్నం కింద పడింది జారి నేను అంత కూర అంత అన్నం పోయింది కదా తినకుండా పనుకున్నా అంటే ఎక్కువైంది ఏమో లేని నేను మొత్తం మీద ఆయన కొద్దిగా హెవీగా డ్రింక్ చేస్తారు ఆ డ్రింక్ చేసిన కారణం దానికి తోడు ఎక్కువ అన్నం తినకపోవడం ముందు రెండు రోజుల నుంచి ఏమి తినకపోవడం వల్ల కూడా ఈయన చనిపోవడానికి ఒకదొక కారణం అవునమ్మా సో ఇది జగన్మోహన్ రెడ్డి గారు అయ్యా మీరు చెప్పిన దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కల్తీ మద్యం అమ్మకాల వల్ల లేదా కల్తీ మద్యం తాగడం వల్ల చనిపోయారని మీరు ఏదైతే చెప్పారో ఆ చినమస్తాన్ గారి భార్య సతీమణి ఆవిడే చెప్తుంది అంటే రెండు రోజుల వరకు బోన్ చేయలేదు ఆయన కొద్దిగా హెవీగా డ్రింక్ చేస్తారు పరికెళ్లడం తెచ్చుకున్న డబ్బుని మళ్ళీ తీసుకెళ్లి ఆ మందు తలయ్యడం ఆయన చేసే పని దాని వల్ల ఈ రోజున ఆవిడ కూడా కూరి పొందుకెళ్లాల్సి వస్తుంది అని చెప్తుంది అంతే తప్ప ప్రభుత్వాలకు సంబంధించి ఏదో లేకపోతే ఇది ఒక రాజకీయ కుట్రలో భాగంగా ఒక పార్టీకి అంటగట్టే ప్రయత్నాలు మాత్రం మాకు కూడా దయచేసి ఎందుకంటే వాస్తవాలు తెలుసుకోవడానికి ఎప్పుడు కూడా ఈ లియో న్యూస్ ముందే ఉంటది అనేది తెలుసుకోండి